అండి నమస్తే. ఇక్కడ నేనైతే జొన్న గుగ్గిలు చేస్తున్నాను. సో ఒక రెండు చిన్న గ్లాసుల వరకు జొన్నల్ని రాత్రి నానబెట్టుకొని పెట్టుకోవాలి. మార్నింగ్ కుక్కర్లో వేసి ఇలా మెత్తగా ఉడికించుకోవాలి. తర్వాత ఈ ఉడికించుకున్న జొన్నల్ని ఒక జాలి గరిటెలో వేసి నీరంతా పోయేలాగా వార్చేసుకోవాలి. తర్వాత ఒక చిన్న కడాయి తీసుకొని దాంట్లో ఒక నాలుగు టేబుల్ స్పూన్ల వరకు అయితే ఆయిల్ వేసుకోవాలి. అది వేడెక్కిన తర్వాత కొద్దిగా జీలకర్ర, అలాగే తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. లైట్గా ఫ్రై చేసుకోవాలండి. సో ఇవి ఫ్రై అయిన తర్వాత కొద్దిగా పల్లీలు వేసుకొని కచ్చపచ్చ దంచుకున్న వెల్లుల్లిపాయల్ని కూడా వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా శనగపప్పు కూడా వేసుకోవాలి. ఇవన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొద్దిగా కరివేపాకు అండ్ కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇదంతా లో ఫ్లేమ్లోనే చేసుకోవాలండి, లేకపోతే ఇవన్నీ మాడిపోతాయి. ఇవైతే మంచిగా ఫ్రై అయినాయండి. తర్వాత ఇందులో కొద్దిగా పసుపు అయితే వేసుకోవాలి. నెక్స్ట్ ఈ ఉడకబెట్టిన జొన్నల్ని ఇందులో వేసి మొత్తం కలిసే విధంగా కలపాలి. మంచిగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇందులో కొద్దిగా కారపొడి అయితే వేస్తున్నాను. మీరు కావాలంటే పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో ఉడకనివ్వాలండి. మరి ఎక్కువసేపు కూడా ఉంచొద్దు. మనకైతే అయిపోయిందండి ఈ జొన్న గుగ్గిళ్ళు. తర్వాత ఇందులో దీన్ని వేరొక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. చాలా బాగుంటుందండి. షుగర్ ఉన్న వాళ్ళకి ఇది మార్నింగ్ టిఫిన్ లాగా చాలా యూజ్ అవుతుంది. అలాగే స్నాక్ లాగా కూడా తినొచ్చు. కావాలంటే పైనుంచి ఒక నిమ్మకాయ రసాన్ని కూడా పిండుకొని తినొచ్చు.